అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక మంచి ఆధ్యాత్మిక భక్తి స్టోరీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు భక్త రక్షణ అనే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ విష్ణుమూర్తి మీద భక్తి శ్రద్ధలతో కృష్ణుణ్ణి స్మరించుకుంటూ ఈ కథ వినండి. మీకు సకల భాగ్యాలు కలిగి పుణ్యఫలాలనేవి దక్కుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన కథని ఆరంభిద్దామా? పూర్వం అంబరీషుడు అనే ఒక రాజు ఉండేవారు. ఆయన శ్రీ మహావిష్ణుకి అన్యాన్య భక్తుడు. ఆయన క్రమం తప్పకుండా ప్రతి ఏకాదశి రోజున నిశ్చల ఉపవాసం ఉండేవాడు. ద్వాదశి రోజు బ్రాహ్మణులకు భాగవతులకు అందరికీ భోజనాలు పెట్టి వారిని సేవించిన తర్వాత తాను కూడా భోంచేసేవాడు. ఈ ఏకాదశి వ్రతానికి ఒక నియమం ఉంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ద్వాదశి గడియలు వెళ్ళేలోగా పారణ చేయాలి. పారణ అంటే భోజనం, నీళ్లు స్వీకరించడం అన్నమాట. ఇలా చేస్తే ఆ ఏకాదశి వ్రతానికి ఫలితం అనేది లభిస్తుంది. ఇలా ఈ అంబరీష మహారాజు ఏకాదశి క్రమం తప్పకుండా నిష్టగా ఆచరించేవారు. దీనివల్ల అంబరీష మహారాజు పేరు ప్రతిష్టలు ముల్లోకాలు వ్యాపించాయి. ప్రతి ఒక్కరి నోట ఆయన భక్తి గురించే చర్చలు. ఇలాగే ఒకసారి దూర్వాస మహర్షి ఆశ్రమంలోకి అంబరీష మహారాజు గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆయన చాలా గొప్ప హరిభక్తుడని, ఇంకా ఆయన ఏకాదశి వ్రతం చాలా నిష్టగా ఆచరిస్తారని, తన రాజ్యానికి వచ్చే ఋషులకు బ్రాహ్మణులకు చాలా బాగా సేవిస్తారని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంబరీషు అంత గొప్ప భక్తుడా, అలాగైతే ఒకసారి వెళ్ళి పరీక్షించి చూడాలి అని దూర్వాస మహర్షి ఒక ఏకాదశి రోజున బయలుదేరి అంబరీష మహారాజు దగ్గరికి వెళ్ళారు. ఆయన వెళ్ళేసరికే ద్వాదశి రోజు. దూర్వాస మహర్షిని చూడగానే అంబరీష మహారాజు ఆయనకు చాలా వినయంగా నమస్కరించి ద్వాదశ పారణకు ఆహ్వానించాడు. దానికి దూర్వాస మహర్షి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, తర్వాత పారణ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక అక్కడ వచ్చిన బ్రాహ్మణులు ఋషులకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి అంబరీష మహారాజు మాత్రం దూర్వాస మహర్షి గురించి కోసం వేచి ఉన్నాడు. కానీ ద్వాదశ గడియలు వెళ్ళిపోయే సమయం దగ్గర పడుతున్నా కూడా దూర్వాస మహర్షి జాడలేదు. ఆస్థాన పురోహితులు పెద్దలు ఎంత చెప్పినా అంబరీష మహారాజు దూర్వాస మహర్షి కోసం రాకుండా భోంచేయడం ఎలా అని ఒప్పుకోవడం లేదు. తినకుండా అలాగే ఎదురు చూస్తున్నాడు. చివరికి పెద్దవాళ్ళు పురోహితులు అందరూ కలిసి మాట్లాడుకుని మహారాజు దగ్గరికి వచ్చి ద్వాదశ గడియలు దాటేలోగా 3 ఉద్ధరణలు 3 చెంచాల తీర్థం సేవిస్తే ఆహారం తీసుకున్నట్లు భావం కలుగుతుంది. కాబట్టి పారణ చేసిన ఫలితం లభిస్తుంది. కానీ ఆయన ఒప్పించి 3 ఉద్ధరణుల తీర్థం సేవించేలా చేస్తారు. అంబరీష మహారాజు తీర్థం తీసుకోగానే దూర్వాస మహర్షి వచ్చారు. ఆయన వచ్చిందే పరీక్షించడానికి కదా, కాబట్టి అలా చేస్తున్నారు. నా కోసం వేచి ఉంటాను అని చెప్పి నేను రాకుండానే భోంచేసేసావా అని చాలా కోపంగా అంబరీష మహారాజును కారణం కూడా అడగకుండా తన జటల నుంచి ఒకటి తీసి కిందికి వేశాడు. అందులో నుంచి కృత్య అనే రాక్షసి పుడుతుంది. ఆ కృత్య రాక్షసి శరీరమంతా అగ్నిజ్వాలలు రగులుతూ ఉంటాయి. అంటే అగ్ని అంటే కోపానికి స్వరూపం. దూర్వాస మహర్షి కోపానికి స్వరూపం అన్నమాట ఆ కృత్య అనే రాక్షసి. మనం కూడా కోపానికి గురైనప్పుడు రాక్షసుల్లా ప్రవర్తిస్తాము. కోపం మనిషిలోని విచక్షణ విజ్ఞానాన్ని చంపేస్తుంది కదా. అలాగే ఆ కృత్య అంబరీష మహారాజు మీదికి వెళ్తుంది. అంబరీష మహారాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. కృత్య అంబరీష మహారాజుని సమీపించాలి అనేంత లోపలే శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రం బయటికి వస్తుంది. కృత్య ఎలా అగ్నిజ్వాలలు కక్కుతుందో అంతకంటే విపరీతమైన అగ్నిజ్వాలలు సుదర్శన చక్రానికి ఉంటాయి. సుదర్శన చక్రానికి 1000 పళ్ళు ఉంటాయి. ప్రతి పంటి చివర అగ్నిజ్వాలలు భయంకరంగా వస్తుంటాయి. ఒకసారి 1000 సూర్యులు దగ్గరకు చూసినంత భయంకరంగా ఉంది ఆ దృశ్యం. ఆ మహా సుదర్శన చక్రం రాగానే కృత్య తలను నరికేస్తుంది. కృత్య భస్మం అయిపోతుంది. కానీ సుదర్శన చక్రం అంతటితో ఆగలేదు. ఆ కృత్య వచ్చింది దూర్వాసనముని కోపం నుంచే కదా. ఆయనే కదా అంబరీష మహారాజుని శిక్షించాలని దాన్ని సృష్టించారు. కాబట్టి ఆ సుదర్శన చక్రం నేరుగా దూర్వాసముని వెంటపడింది. సుదర్శన చక్రం తన వైపు తిరగగానే ఆ దూర్వాసముని ప్రాణభయంతో చాలా వేగంగా పరిగెడుతున్నారు. కానీ సుదర్శన చక్రం మాత్రం ఆయన ఎక్కడికి వెళ్ళినా వెంట పడుతూనే ఉంది. అలా పరుగులు తీస్తూ ఆయన కైలాసానికి వెళ్ళారు. కైలాసం లోపలికి ప్రవేశించారు. సుదర్శన చక్రం కైలాసం ద్వారం దగ్గర కాచుకుని ఉంది. కైలాసంలోని మంచు పర్వతాలు ఆ సుదర్శన జ్వాలలకు కరిగిపోతున్నాయి. మహర్షి పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి తన ప్రాణాలు కాపాడమని వేడుకొన్నారు. ఆయన, నేను ఆ సుదర్శన చక్రాన్ని ఆపలేను, నా వల్ల కాదు, నువ్వు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళు, కైలాసం ఎలా మండిపోతుందో అని మహర్షిని అక్కడి నుంచి పంపించేశారు. కైలాసం నుంచి బయటకు రాగానే మళ్ళీ సుదర్శన చక్రం మహర్షి వెంటపడింది. దూర్వాస మహర్షి చాలా వేగంగా పరుగులు తీస్తూ బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మలోకం కూడా బయటకు సుదర్శన చక్రం అలాగే ఉంది.
దూర్వాస మహర్షి కోసం ఎదురు చూస్తూ ఉంది. దూర్వాస మహర్షి బ్రహ్మదేవుణ్ణి తన ప్రాణాలు కాపాడమని వేడుకుంటారు. బ్రహ్మదేవుడు కూడా ఈశ్వరుడు ఇచ్చిన సమాధానమే ఇస్తారు. ఆ సుదర్శన చక్రం నేను సృష్టించింది కాదు, నన్నే సృష్టించిన మహావిష్ణువుది. ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకో, నీ ప్రాణాలు నిలిచే ఉపాయం దొరకొచ్చేమో అని చెప్పి పంపిస్తారు. మళ్ళీ దూర్వాస మహర్షి పరుగులు తీస్తూ వైకుంఠానికి వెళ్తాడు. సుదర్శన చక్రం మళ్ళీ దూర్వాస మహర్షి వెంట పడసాగింది. వైకుంఠంలోకి వెళ్ళి శ్రీ మహావిష్ణువు ప్రాణాలు కాపాడమని వేడుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు, అయ్యో ఋషివర్య, సుదర్శన చక్రం ఇంతవరకు నేను వేసిన ఆజ్ఞనే పాటిస్తుంది. దానికి చెప్పాను, నా భక్తులకు ఏదైనా ఆపద వాటిల్లితే వెంటనే వెళ్ళి కాపాడు. నేను చెప్పిన నువ్వు వెను తిరగకూడదు. నాకంటే నా భక్తులే నాకు ముఖ్యమని ఎప్పుడో చెప్పాను. కాబట్టి ఇప్పుడు నేను దానిని ఆగమని చెప్పినా అది ఆగదు. ఆ అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరిస్తున్నాడు. మీరే కావాలని స్నానం చేసి వస్తానని చెప్పి ఎంతసేపైనా వెళ్ళలేదు. అయినా కూడా ఆ అంబరీషుడు పారణ చేయకుండా 3 ఇద్దరుల తీర్థం మాత్రమే సేవించాడు. అంత మాత్రానికే నువ్వు కోపంగా అతని మీద రాక్షసుని సృష్టించి పంపించావు. ఋషులకు ఉండవలసినది సమాధానం, సహనం. కానీ మీకు అది ఎంత మాత్రమూ లేదు. మీరు వెళ్ళి ఆ అంబరీష మహారాజునే వేడుకోండి. మిమ్మల్ని ఇప్పుడు ఆ అంబరీషుడే కాపాడగలడు. నా వల్ల అయ్యే పని కాదు, వెళ్ళండి అని మహావిష్ణువు దూర్వాసమునిని తిరిగి భూమిపైకి పంపిస్తారు. సుదర్శన చక్రం మళ్ళీ దూర్వాసుడి వెంట పడసాగింది. ఇదంతా జరగటానికి సరిగ్గా సంవత్సర కాలం పడుతుంది. దూర్వాస పశ్చాత్తాపంతో అంబరీష మహారాజు దగ్గరికి వచ్చి, నన్ను కాపాడు అంబరీష మహారాజా, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించు అంబరీష మహారాజా, నా ప్రాణాలు కాపాడు అని వేడుకుంటున్నాడు. అంబరీష మహారాజు సుదర్శన చక్రానికి నమస్కారం చేసి, ఓ మహా సుదర్శన చక్రమా, ఈ దూర్వాసమునిని సేవించి నేను భోజనం చేయాలని సంవత్సర కాలం నుంచి చూస్తున్నాను. ఆయన ఇప్పుడు తన తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపంతో క్షమించమని కూడా అడిగారు కదా, ఇకనైనా ఆయనను క్షమించి వదిలేయమని వేడుకుంటున్నాను అని సుదర్శన చక్రానికి నమస్కరించి వినయంగా కోరాడు. వెంటనే ఆ సుదర్శన చక్రం శాంతించి తిరిగి మహావిష్ణు దగ్గరికి చేరుకుంది. అంబరీష మహారాజు భక్తికి ముగ్ధుడైపోయాడు దూర్వాస మహర్షి. ఈ మహారాజుని చంపడానికి తన మీదికి రాక్షసుని పంపినా కూడా నా మీద ద్వేషం పెంచుకోకుండా నన్ను సేవించడం కోసం వట్టి 3 ఉద్ధరణలు తీర్థం తీసుకుని సంవత్సరం నుంచి ఆహారం తీసుకోకుండా వేచి చూన్నాడు అనుకుంటూ అప్పుడు మహారాజు వేచి చూడటంలో తనకు అంతరార్థం కూడా అర్థమైంది. సుదర్శన చక్రం తనను చంపదని, తను తప్పు తెలిసేటట్టు చేసి మళ్ళీ తన వద్దకే వస్తుందని అంబరీష మహారాజుకి ముందే తెలుసు. అయినా కూడా ఏమీ మాట్లాడకుండా ఎంత వినయంగా ఉన్నాడు అనుకున్నాడు దూర్వాస మహర్షి. వెంటనే ఆయన ఆతిథ్యం స్వీకరించి ఇద్దరూ కలిసి పారాయణ చేశారు. అందుకే కోపాన్ని ఎప్పుడు కూడా ఆయుధంగా చేసుకోకూడదు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనేది అంబరీష మహారాజు శాంతం తననే రక్షించింది. అదే దూర్వాస మహర్షి తనని చంపబోయింది కదా. అప్పటి నుంచి ఎప్పుడు ఎవరు ఏకాదశి వ్రతాన్ని చేసినా ద్వాదశ పారాయణ చేసినప్పుడు అంబరీష మహారాజుని ఈ కథను తలుచుకుంటే వచ్చే ఏకాదశి వ్రతాన్ని నిర్విఘ్నంగా ఆచరించగలరు అన్న ప్రతీతి కూడా ఏర్పడింది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఏకాదశి వ్రతానికి ఉన్న మహిమ అనేది మీరు తెలుసుకున్నారు కదా. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశ గడియల్లో భోజనం చేస్తే కలిగే ఫలితం అనేది దానికి ఫలితం సాక్షాత్ శ్రీ మహావిష్ణువే స్వయంగా ఇచ్చారు. తన భక్తుల్ని ఎంత బాగా కాపాడుకుంటారంటే ఆయన నామస్మరణ చేస్తేనే పొంగిపోయే మన విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటూ ఇంతవరకు విన్న వారందరికీ నా ధన్యవాదాలండి. విన్న వారందరికీ ఆ మహావిష్ణువు ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి, అందరి కోరికలు తీరాలి, ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో మరొక మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.